Hi friends, welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్న గౌన్ అనేది జీరో టు సిక్స్ మంత్స్ బేబీకి అయితే వస్తుంది. సో వన్ ఇయర్ వరకు కూడా మనం వేయొచ్చు. ఈ బుడ్డి గౌన్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం విడ్త్ అయితే ట్వంటీ ఇంచెస్ తీసుకోవాలి. లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు తీసుకున్నాను. అలాగే లైనింగ్ పీస్ కూడా విడ్త్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్, లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. కింద వన్ ఇంచ్ ఫోల్డింగ్లో పోతుంది కదా. టాప్ పార్ట్ని ముందుగా పేపర్ పైన కట్ చేసుకోవాలి. టాప్ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ కూడా నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేయాలి. పైన ఈ టూ మార్కింగ్ దగ్గర షోల్డర్ ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ని పెట్టాలి. అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కుని పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర చెస్ట్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేయాలి. ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్, అందులో ఫోర్త్ పార్ట్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్. పక్కన ఖర్చు కోసం మార్జిన్ వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్ మనము మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆర్మ్ రౌండ్ని తీసుకోవాలి. సో కింద వచ్చేసి వెస్ట్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేయాలి. సో ఇక్కడ కూడా నేను ఫోర్ అండ్ హాఫ్ ఇంచే మార్క్ చేస్తున్నాను. మార్జిన్ కోసం వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ లైన్స్ని కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. పైనుంచి నెక్ కోసం త్రీ ఇంచెస్ ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. అదే త్రీ ఇంచెస్ ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను టేప్ను పెట్టిన విధంగా పెట్టేసి మన వైపుకు ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక మార్కును పెట్టుకోవాలి. ఈ మార్క్ దగ్గర హాఫ్ ఇంచ్ లేదా వన్ ఇంచ్ తగ్గించి మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను, అంటే హాఫ్ ఇంచ్ తగ్గించాను. సో ఇక్కడ వచ్చేసి యాజ్ యూజువల్గా త్రీ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు కూడా ఈ త్రీ డాట్స్ని ఈ విధంగా స్కేల్తో కలిపేసుకోవాలి. దీన్ని కట్ చేసేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేయడానికి ఈ విధంగా ఫోర్ ఫోల్డ్గా తీసుకోవాలి. ఈ ఫోల్డింగ్ పైన మనం కట్ చేసి పెట్టుకున్న పేపర్ని పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని నేను స్ట్రైట్గా కాకుండా ఈ విధంగా క్రాస్గా పెట్టేసి కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్ట్రైట్గా కూడా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. కానీ ఈ లైన్స్ ఉన్నాయి కదా, అవి క్రాస్గా రావడం కోసం నేను ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పెట్టుకున్నాను. ఒక పీస్ అయితే వచ్చింది. ఇంకో పీస్ కోసం అదే విధంగా ఫ్యాబ్రిక్ను క్రాస్గా పెట్టుకొని క్లాత్ని సెట్ చేసుకొని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక పీస్ని తీసుకోవాలి. ఈ విధంగా రాంగ్ సైడ్ మార్క్ చేసుకోవాలి. దీనిపైన డోరీస్ని ఈ విధంగా పెట్టుకోవాలి. దీనిపైన లైనింగ్ పీస్ని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసి ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. పై వైపున మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ని వదిలేసి ఫ్యాబ్రిక్ని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. డోరీస్ దగ్గర అయితే ఒకటి రెండు ఎక్కువనే వేయండి కుట్లు. తర్వాత మధ్యలో ఈ విధంగా కట్ వేసేసి ఫ్యాబ్రిక్ని లోపలికి తిప్పేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఫినిషింగ్ కోసం ఒక స్టిచ్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టిచ్ని చుట్టూ కూడా వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో టక్స్ వేయడం కోసం ఈ డోరీకి మధ్య భాగంలో ఈ విధంగా ఫోల్డ్ చేయండి.
కింది వైపున హాఫ్ ఇంచ్ మార్క్ చేయాలి. దీని లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్ దగ్గర పాదాన్ని ముందుకు వెనక్కి జరుపుతూ టక్ని రెడీ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా ఆ డోరీకి మిడిల్లో ఈ విధంగా ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసి మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. పైకి వచ్చాక పాదాన్ని ముందుకు వెనక్కి జరుపుతూ ఫినిషింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ను నేను మార్క్ చేసుకుంటున్నాను. కావాలంటే మీరు తర్వాత కూడా మార్క్ చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా మార్క్ చేసి పెట్టుకుంటే స్టిచ్ చేసేటప్పుడు తొందరగా స్టిచ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకో పీస్ని కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు కింది పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. సో ముందుగా ఖర్చు కోసం వన్ ఇంచ్ లేదా one and half inch side స్టిచెస్కి వదిలిపెట్టాలి. ఇంకో సైడ్ కూడా అదే విధంగా మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఎక్కడి వరకు అయితే మార్క్ పెట్టామో అక్కడి వరకు స్టిచ్ చేసుకొని వన్ ఇంచ్ ప్లీట్స్ అయితే వేసుకోవాలి. ఈ ప్లీట్స్ ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఇక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ని పెట్టుకొని మళ్ళీ అక్కడి నుంచి కూడా టూ ప్లీట్స్ ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకోండి. ఈ విధంగా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడా ఇదే విధంగా వేసుకోవాలి.
ఇప్పుడు ఇది మన వెస్ట్కి సరిపోతుందో లేదో చూసుకోవాలి. సో మనకి వెస్ట్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ అంటే నైన్ ఇంచెస్ కదా, సో వన్ ఇంచ్ ఎక్స్ట్రానే వచ్చింది. సో ఇప్పుడు దీనిపైన సో పై పార్ట్ని ఈ విధంగా రాంగ్ సైడ్ పైకి వచ్చేటట్టు పెట్టుకొని దానిపైన లైనింగ్ పెట్టి లైనింగ్ని స్టిచ్ చేస్తూ అలాగే ఈ త్రీ పీసెస్ని కూడా కలుపుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. సో మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా స్టిచ్ స్టార్ట్ చేశాక లైనింగ్ ఫ్యాబ్రిక్కి ప్లీట్స్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల చిన్నపిల్లలు కదా వాళ్ళు సో డ్రెస్ని ఎక్కువసేపు వేసుకోవాలంటే ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు రోజంతా కూడా సో డ్రెస్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా చికాకు లేకుండా వేసుకుంటారు. సో మన డ్రెస్సెస్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు లోపలికి లైనింగ్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ని తిప్పేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ని కింది భాగానికి పెట్టుకున్న తర్వాత పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవడం వల్ల సో ఈ ప్లీట్స్ కానీ కింద మనం వేసిన స్టిచ్ కానీ స్టిఫ్గా ఉంటుంది.
ఇప్పుడు లైనింగ్ని హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకో పీస్ని కూడా రెడీ చేసుకోవాలి. సో మనం ముందుగానే చెస్ట్ లూజ్ని వెస్ట్ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ టూ మార్కింగ్ని కలుపుతూ సైడ్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ జాయింట్ చేసుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. సో దానివల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.